అనకాపల్లి ఎమ్మెల్యే టికెట్ దక్కలేదని janasena ఇన్ఛార్జ్ paruchuri bhaskar rao కన్నీటి పర్యంతమయ్యారు. పార్టీలో మొదటి నుంచి ఎన్నో కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నానని, టికెట్ ఇవ్వకపోవడం బాధను కలిగించిందన్నారు. ప్రతి గ్రామంలో జెండాలు కట్టాను, చౌదరి కులంలో పుట్టడమే తాను చేసిన తప్ప అని ప్రశ్నించారు. ఆయన ఆవేదన చూసి janasena సైనికులు సైతం కంటతడి పెట్టుకున్నారు.
ఊర్లో జెండా కార్యక్రమాలు పెట్టి, విలేజ్ కమిటీలని మండల మీటింగ్లు పెట్టి, దాన్ని నియోజకవర్గ స్థాయి మీటింగ్లు పెట్టి, నాకున్న అనుభవంతో నేను ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయకుండా పార్టీకి అయితే మాత్రం 13 జిల్లాల్లో ఎక్కడ లేని విధంగా అనకాపల్లిని డెవలప్ చేశామనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అందుకే ఈరోజు మన పార్టీకి సీట్ అలాట్ అయిందని కూడా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఊర్లో జెండా కార్యక్రమం.